హాయ్. కాయలు గ్రేడ్ చేస్తున్నామండి. హాయ్. హాయ్ అండి, బాయ్. నిమ్మకాయలు గ్రేడ్ చేస్తున్నాం. సన్నాలు, సన్నకాయలు, మచ్చకాయలు, ఇట్లాంటి మచ్చకాయలు ఇవన్నీ తీసేస్తున్నామండి. బాగా పాడైపోయినాయి మచ్చకాయలు అన్నీ వచ్చినాయి. ఇట్లాంటి మచ్చకాయ అంతా తీసేస్తున్నాం అన్నమాట. పొడకాయ, గోళీలాంటి సన్నకాయలు. ఇట్లాంటి గోళీలన్నీ తీసేస్తున్నాము. పారుగాయ కింద పారుగాయ కింద వేసేసుకోవచ్చు అవి. సన్నాలన్నీ ఒకదానికి వేసుకుందామండి. మంచి కాయలన్నీ తర్వాత ఒకదానికి వేసుకోవచ్చు. కొంచెం ఎర్ర పండ్లు ఇట్లాంటివన్నీ, మచ్చకాయ, ఇట్లాంటి మచ్చకాయ అన్నమాట. ఇవన్నీ శుభ్రం చేద్దామండి బాగా. మచ్చకాయ అంతా తీసేయాలి ముందు. సన్నకాయ, మచ్చకాయ, గోళీలాంటి కాయ, ఇది ఇట్లాంటి కాయ. హాయ్ అండి, బాయ్. గ్రేడ్ చేసి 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 సాయంత్రానికి అయిపోయింది. మచ్చకాయలు, సన్నకాయలు అన్నీ దీనికి వేసేసుకుంటే ఇవల్ల ఏరే వేస్తాం అన్నమాట.
ఇట్లాంటి మచ్చలు అసలు తీసేయాలి, మన పనికిరాని. ఇట్ట పొడ ఉండకాయ అండి, ఇట్ట పొడ వచ్చింది కొన్నిటికి. ఈ పొడ, ఈ మచ్చ ఇవన్నీ తీసేస్తున్నాం అన్నమాట. మరీ పనికిరాని జవజవలాడి తీసి పడేయాలి. ఇట్లాంటి సన్నాలు సన్నగా ఉన్న కాయ ఎల్ల ఎల్ల పారుగా కింద తీసేస్తున్నాం అన్నమాట. ఇది ఈ కాయల్లా ఈ కాయ కొద్దిగా మంచిగా ఉంది. సన్నకాయ, ఈ మచ్చకాయ తీసేస్తే మచ్చ ఉన్న కాయలు అసలు వేయకూడదండి మంచి కాయల్లో. ఇట్లాంటి గోళీలు ఇట్లాంటివి తీసేయాలి. ఇట్లాంటి సన్నకాయ అన్నమాట. సన్నకాయ, మచ్చకాయ, మంగుకాయ, ఇవల్ల ఏరే మూడు రకాల గ్రేడ్లు చేస్తాం అన్నమాట. పచ్చికాయ, పండుకాయ, మంచికాయ, సన్నకాయ, ఇట్లాంటి కాయ, మూడు రకాల గ్రేడింగ్లు, మూడు మొత్తం. ఇట్లాంటివన్నీ ఒక రకం తీసేస్తాం. మచ్చలు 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 ఎక్కడి నుంచి వస్తాయి? మందులు కొడతానే ఉంటారండి, బాగా మందులు కొట్టిస్తాడు. ఈ మచ్చకాయ అంతా తీసేయాలి. గోతం కూడా చూసి మంచిది చూసుకుని పోసుకోవాలండి. గోతాలు ఏడ పెట్టాడు? ఇది ఇట్లాంటి కాయ ఏరుకోవాలి. ఇటు పగిలిపోయిన కాయ కూడా దీనికి వేసుకోవచ్చండి, రెండో రకాల కింద. ఇవన్నీ చిత్తు చిత్తులు అయిపోయినాయి.
అన్నీ పాడైపోయినాయి అన్నమాట.
आप खाली साथ है ना उठा, मैं पकड़ लेता हूँ।
जाते हैं। अंकल कितना बड़ा भारी भी है।
आप मैं उनका काटे लगता हूँ चल
चलता उनकी।
ఇప్పుడు కోసుకెళ్ళి వంట చేయాలా? ఆకుకూర కోసుకెళ్ళి వంట చేయాలా?
ఆ ఈరోజు
ఇవాళ మీకు ఇవాళ మీకు పడింది బాధ్యత. చిన్నపిల్ల ఎవరికి? నీకా? బాగుంటుందమ్మా, సన్నగా ఉంటుందమ్మా, బలం లేదంటున్నారు డాక్టర్లు. పాలు తాగొచ్చు కదా రోజు కాసిన.
నేనా
పాలు తాగితే బలం వస్తుంది. హాయ్. అబ్బో,
जाता
కోసుకెళ్ళండి ఆంటీ కావాలన్నప్పుడు.
ఇవాళ కొనాలమ్మా, కావాల్సినప్పుడు చూద్దాం.
ఉమ్.
మీరు ఎవరిని ఉన్నప్పుడు నా అమ్మో నాన్న.
అయ్యో దాంట్లో ఏముంది,
దాంట్లో ఉంది రాదు.
మనకు అట్ట అలవాట్లేదు ఫస్ట్ నుంచి కూడా.
చాలా తీసుకెళ్ళాలి, చాలా ఉంది కదా ఇంటి దగ్గర వాళ్ళకి ఇద్దామని.
మీరా? బాగుంది, ఫ్రెష్గా ఉంది. నేను ఇవాళ కొన్నా అనవసరం, లేకపోతే ఇప్పుడు తీసుకెళ్ళేదాన్ని.
ఉమ్. ఉమ్.
మాకు అదే ఒక్కోసారి రెండు సార్లు వేస్తా ఒక కట్టే. ఆ బాయ్ చెబుతున్నాడు.
हाँ हाय అది
బాయ్ బాయ్ బాయ్
హాయా? హాయ్.
ఇప్పుడు
బాయ్
అబ్బో,
బాయ్ బాయ్
ఏం పేరు నీ పేరు చెప్పు?
బాయ్ బాయ్ ఉండండి. బాహిర్.
బాయ్ నేను బాహిర్
మరి ట్యాబ్లెట్లు వేసుకుందా అమ్మా?
ఆ
పోనీలే. తుంచపోయారా కొయ్యకుండా? పీకేశారా?
పీకేలా కోసాం.
కోతే ఇగుర్లు వస్తాయి మళ్ళీ.
మెంతు కూర కోయడానికి ఉండదు, పీకాల.
మెంతికూర పీకటమే.
ఆ, ఇది కోసాం.
మెంతికూర ఉందా ఇప్పుడు?
కొంచెం ఉందా ఆంటీ?
ఆహా, సరేలే,
ఉందేమో చూడండి, లేకపోతే.
సరే సరే. ఎంత పాడైపోయిందనమాట ఈ కాయ, అన్నీ తీసి పాడేయాలి. బాగా అన్నీ చెడిపోయినాయి అనమాట. మొన్న ఎప్పుడో ఒక రోజు ఇక్కడ పెట్టిపోయాము ఈ మూట. మంచి కాయ ఉంచి పనికిరాని కాయ అంతా తీసేస్తున్నాం అనమాట. దెబ్బతిన్న కాయ అంతా తీసేస్తున్నాం. ఈ కాయ మస్తు చెడిపోయింది అనమాట.
మచ్చ మచ్చ. ఇట్లాంటివన్నీ వేసేద్దామండి. ఇట్లాంటివన్నీ వేస్తే బాగానే ఉంటాయి. పారుగాయల్లోకి వేసుకుంటే ఇట్లాంటివన్నీ బాగానే ఉంటాయి. కొంచెం మంచి మంచివన్నీ. సూపర్ కాయ అంతా
ముందు పారకాయలు ఎత్తి లాగేసుకో,
పారి తీస్తుంది.
అది తీసేస్తాము.
ఇక్కడ పోసి నువ్వు ఇక్కడ పెట్టిపోయిన గోతం అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి. ఇగో ఇవి వచ్చినాయి కాస్త మంచి. ఈ ఇవి కూడా పారుగాయలకి వేస్తున్నది.
సరే, అవి పారకాయలు పారకాయలకేసి
ఇదిగో ఇంకా ఇట్లాంటివి ఏమైనా గట్టి ఉంటే పారుగాయలకే మరి.
పారకాయలు ఆ నల్లకాయలు అసలు వేయబాకలే, బయట పారేస్తాము.
అట్లానే అసలు అన్నీ ఇగో పారేసి
అవి పారే పారే.
మొత్తం గ్రేడ్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, bye.